హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను ఎమ్మింగ్ అయితే తీసాను అనమాట. అంటే మనం ఎలాగో పైపింగ్ వేస్తాం కదా, అందుకని హాఫ్ ఇంచే తీసుకున్నానండి. అదే మడిచి మనం ఎమ్మింగ్ చేయాల్సి వస్తే వన్ ఇంచ్ వరకు తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ హ్యాండ్ పొడవు అలానే వెడల్పు ఎంత ఉందో అంతా కూడా ఇక్కడ మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసేస్తున్నాను. దీనికి ఏంటంటే అండి, చంకలో అతుకులు అయితే పడతాయి అనమాట. అందుకనేసి ముందు ఇక్కడ ఎంత ఉందో అంతే తీసుకున్నాం. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్లు వేసుకుందాం. చేతులు తీసేసిన తర్వాత ఇప్పుడు వెనక పార్ట్ అయితే తీస్తున్నానండి. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని అలానే పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. అంటే కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచ్ కలిపితే వన్ ఇంచ్ అవుతుంది అనమాట. అలా బ్లౌజ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి పొడవు అనేది. ఇక్కడ వచ్చేసి అలా ఖర్చుల వరకు కొలిచేసుకున్నాను. అలాగే వెనక డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే తీసుకున్నానండి వెడల్పు. అలానే సైడు అంతా కూడా ఇక్కడ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలాగా. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అర్జెంటు కుట్టాల్సి వస్తుంది అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి పొడవు ఎంత వచ్చిందో చూసుకొని దాని ప్రకారం ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ మొత్తం పదహారున్నర వచ్చిందండి. పదహారున్నర అంటే ఒకటి స్టిచ్చింగ్లో పోతే మనకి పదిహేనున్నర ఉంటుంది అనమాట బ్లౌజ్ హైట్ వచ్చేసి. ఇక్కడ వీళ్ళకి రెండు పావు అయితే తీసుకున్నానండి. రెండు పావు నెక్ తీసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం ఒక పావు ఇంచు అటు ఇటు పెట్టేసుకున్నాను. పావు ఇంచు కాదు కానీ ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. మళ్ళీ పావు ఇంచు అయితే కుట్లు అనేది పెగిలిపోతాయి అనమాట. అందుకనేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. ఇక్కడ వచ్చేసి చంక డౌను ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా బాక్స్లో గీసేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ తిప్పేసుకోండి, చంక రౌండ్. ఇప్పుడు వచ్చేసి వీప్ కప్పు, మళ్ళీ వీప్ కప్పు ఎంత ఉందో చూసుకొని కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఇట్లా మార్క్ చేసేసుకొని మనం కింద పైన స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళ వీక్ కప్పు ఎంత ఉందో అంత వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పది ఇంచులు అయితే వచ్చిందండి నెక్ డౌన్ వచ్చేసి. కింద వచ్చేసి రెండున్నర అయితే తీసుకున్నాను, పైన రెండు పావు, కింద వచ్చేసి రెండున్నర తీసుకున్నాను. ఇక్కడ నుంచి మధ్యలోకి వెనక డాట్స్. వీళ్ళ బ్లౌజ్ నడుము వచ్చేసి ఫార్టీ సైజ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ. దీంట్లోనే ఇలా నేను రౌండ్ నెక్ అయితే కట్ చేసేస్తున్నాను.
ఇక్కడ ఏంటంటే మిషన్ బల్ల మీదే కటింగ్ చేసేస్తున్నానండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మిషన్ బల్ల మీదే చేసేస్తాను, లేదంటే ఇంక మనం బయట కింద ఎక్కడైనా కూర్చొని కూడా చేసుకోవచ్చు అనమాట. కటింగ్ నేను అర్జెంట్ ఉన్నప్పుడు ఇలా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే క్రాస్ కటింగ్ కాబట్టి నేను ఎటో ఒకటో క్రాస్ వేసేసుకోండి. వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంతవరకు డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ అంత వెడల్పు అంతా కూడా పొడవు. ప్రస్తుతానికైతే వెనక పార్ట్ ఎంత ఉందో అంత డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చెక్ చేసుకోండి. నెక్ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని డ్రా చేస్తున్నాను. కింద కూడా ఒక పావు ఇంచు పై పైకే డ్రా చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ నెక్ కిందకైతే పైకి తేలేమన్నమాట. అందుకనేసి కొంచెం పైకి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నాలుగు హుక్స్ దగ్గర మార్క్ చేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ హైట్ కింద డాట్ ఉంది కదండి, అక్కడ వరకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకున్నాను. ఇక్కడ సైడ్ కూడా మీకు ఏంటంటే నేను చెప్పేదానికంటే కూడా వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది అనమాట నేను ఎలా కొలుస్తున్నాను అనేది. మీకు ఇంకా క్లియర్గా కావాలంటే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినవి. డ్రా చేసుకున్న ప్రకారం కటింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చంకలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. ఇక్కడ నేను చూడండి మధ్యలో మాత్రమే తీయాలి, ఇటు అటు సేమ్ లైన్లో కలిసిపోవాలి. మధ్యలో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోవాలి. ఇదిగో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇటు సైడ్ అతికి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే కుట్లోకి వెళ్ళిపోద్ది కాబట్టి మానేసిన ప్రాబ్లం ఏముండదు. ఇప్పుడు వెనక పార్ట్ పైన ఇలా ఫ్రంట్ పార్ట్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కోసం ఇటు ఒక ఫోర్ ఇంచెస్ అటు ఒక త్రీ ఇంచెస్ తీసుకున్నాండి. ఒక వన్ ఇంచి స్టిచ్చింగ్లో పోను మనకి మిగిలింది. ఇక్కడ వచ్చేసి అతుకులు పడతాయి. ఈ చిన్న చిన్న పీసెస్ మనం జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దీన్ని కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చంకలు అతుకులు పడతాయి కాబట్టి మనకి కొంచెం ఎక్కువనే తీసుకోండి. మెయిన్ క్లాత్ వచ్చేసి అలానే ఇందులో వెనక పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్లు అన్నీ కూడా తీసేసుకొని నేను ఏంటంటే అండి గమ్ముతో జాయిన్ చేసేసుకుంటాను. ఇలా మిషన్ మీద కుట్టేదానికంటే కూడా గమ్ముతో బాగా ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తాయి. అది ఎలా అనేది మన ఛానల్లో వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో చెప్పి చూపించాను. ఇట్లా ఏట్లకాయ కట్ చేసేసుకున్న తర్వాత గమ్ముతో జాయింట్ చేసేసుకోవడం అనమాట. ఇదిగోండి ఇక్కడైతే నేను గమ్ముతో ఆల్రెడీ జాయింట్ చేసేసాను. ఈ జాయింట్లన్నీ కూడా నైట్ టైం పెట్టుకుంటాను అనమాట. పగలంతా స్టిచ్చింగ్ చేసుకోవడం, నైట్ టైం ఇలా జాయింట్ చేసుకుంటుంటాను. ఆ జాయింట్ వీడియో ఏంటంటే మీకు చూపించలేకపోతున్నాను, నేను అప్పుడు వీడియో తీయలేదండి గమ్ముతో జాయింట్ చేసుకునేది. ఇదిగోండి ఇలాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ ఇంత ముడత కూడా లేకుండా నీట్గా ఉంటుంది అనమాట గమ్ముతో జాయింట్ చేసేస్తే. ఇదిగోండి మనం కటింగ్ చేసుకున్న ప్రకారం చిన్న చిన్న సిజర్ మార్క్ ఇచ్చేసుకున్నాం కదా, ఆ మార్క్ ప్రకారం కట్ చే కుట్టేసుకోండి ఇలాగా. ఈ పొడవు కూడా డాట్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు వేసుకుంటున్నాను. అంటే వీళ్ళ హైట్ని బట్టి వేసుకోండి, బ్లౌజ్ హైట్ని బట్టి మనం డాట్ పొడవు అనేది పెంచుకోవాలి, తగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు మరీ హైట్ తక్కువ ఉందనుకోండి వాళ్ళకి ఫోర్ ఇంచెస్ అలా వేసేస్తే బాగా పైకి అయిపోద్ది కదా, అందుకనేసి బ్లౌజ్ హైట్ తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నడుం బెల్ట్ వేసేస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోండి డాట్ల పైన. ఇలా పెట్టుకోవడం ఏంటంటే ఎందుకంటే కొంచెం లోపలికి నీట్గా ఫోల్డ్ అవుతుంది, మనకి ముడతలు ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. అలాగే దీనిపైన ఒక స్టిచ్ వేసేస్తున్నాను. చాలా ఈజీ అండి. అంటే కటింగ్ అంటే కొంతమంది భయపడతారు, కానీ స్టిచ్చింగ్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఎవరికైనా కానీ. కానీ మెయిన్ కటింగ్ కూడా నేర్చుకోవాలి మనం. ఇక్కడైతే వెనక పార్ట్ అయిపోయింది కదండి. నెక్స్ట్ వచ్చేసి ముందు భాగం రెండు పక్క పక్కన వేసుకొని జాయిన్ చేసుకోవాలి మనం. జాయిన్ చేసుకునేటప్పుడే ఇప్పుడు త్రీ ఇంచెస్ దగ్గర మనం ఇక్కడ చిన్న సిజర్ మార్క్ ఇచ్చేసుకొని ఇక్కడ నుంచి పెద్ద డాట్ స్టార్ట్ అవుతుంది అనమాట. త్రీ ఇంచెస్ వదిలిపెట్టేసుకొని ఇలా భుజాలకు ఎదురుగా వేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఫ్రంట్ వచ్చేసి మధ్యలో వేసుకోవాలి డాట్. ఈ మూడు డాట్లకి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేటట్టు చూసుకోండి, మరి దగ్గరికి వచ్చేయకుండా.
చూడండి నీట్గా వచ్చేసింది మనకి. ఇక్కడ కప్పు కూడా కొంచెం ఖాళీగా వచ్చింది. కొంచెం పెద్ద చెస్ట్, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కప్పులు అనేది కొంచెం ఫ్రీగా పట్టుకోవాలన్నమాట. చిన్న వాళ్ళకి, చిన్న కప్పులు ఉన్న వాళ్ళకైతే కొంచెం తక్కువ పట్టుకోవాలి. అదే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం ఖాళీగా పట్టుకోవాలన్నమాట. ఈ డాట్స్ అనేది అంటే స్టార్టింగ్లోనే మనం కొంచెం ఎక్కువ క్లాత్ పట్టుకుంటే ఇలా ఖాళీ వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు ఎంత నీట్గా అయితే వచ్చేసింది కదా కప్పులు. ఇదిగోండి ఇలా ఖాళీ ఉండాలి, మరీ పట్టేసినట్టు లేకుండా. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఇక్కడ మనకైతే జాయింట్ పడుతుందండి. జాయింట్ అయితే వేసేస్తున్నాను. ఇవి ఏంటంటే లోపలికి వెళ్ళిపోయేది కాబట్టి మనం ఇలా పైనుంచే వేసేస్తున్నాను జాయింట్. ఇవి పైన మెయిన్ క్లాత్ కిందకి వెళ్ళిపోతాయి కాబట్టి మనకు అంతా కనిపించమన్నమాట పైన. దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసుకొని స్టిచ్చింగ్ వేసేసుకోండి. దీన్ని కూడా గమ్ముతో జాయింట్ చేసేయచ్చు, కానీ ఇంకా మనం జాయింట్ వేసుకోవాలనేసి నేను అప్పుడు పెట్టలేదన్నమాట. ఇలా గమ్ము పెట్టి జాయింట్ చేయలేదు, ఎందుకంటే అతుకులు పడుతున్నాయి కదా కొంచెం కొంచెం లైనింగ్కి. ఇంకోండి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కింద కట్ చేయకపోయినా మరి ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనం లోపలికి ఫోల్డ్ చేసేస్తాం కదా, అందుకని పైన అటు సైడ్ ఇటు సైడ్ మాత్రం కంపల్సరీ కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ ఉన్నది లోపల పెడుతున్నాను, మెయిన్ క్లాత్ లైనింగ్ ఉన్నదేమో కింద పెట్టానండి బయట పక్కకి. ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇట్లా లోపలికి మలుచుకోండి. ఇక్కడ రెండు స్టిచ్చింగ్లు కూడా నేను లోపల వేసేస్తున్నాను. ఇలా వద్దనుకున్న వాళ్ళు పైన కూడా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్, మనం ఇక్కడ నాలుగో డాట్ వేయట్లేదు కాబట్టి వెనక పార్ట్ని ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా మార్క్ చేసేసుకోండి. మళ్ళీ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ సైడ్లు అనేది జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఉక్సులు పట్టి సైడ్ కూడా కొలుసుకోండి. మళ్ళీ ఉక్సులు పట్టి ఎంత పొడవు ఉందో చూసుకొని దాని ప్రకారం మార్క్ చేసుకొని ఇది ఎక్స్ట్రా బట్ట అంతా కూడా లోపలికి పెట్టేసుకుంటున్నాయి. మన క్లాత్ మిగిలింది కదా ఎక్స్ట్రా, దాన్ని ఇలా లోపలికి పెట్టేసుకొని ఫోల్డింగ్ ఇలా స్టిచ్ వేసేసేయండి. అంటే ఎక్కువేం మిగలదు, మనం ఎలాగో కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచే కదా ఉంచుకున్నాము, అదే ఉంటుందన్నమాట.
ఇట్లా లైన్ చేసేసిన తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఒక సైడ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాము ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే చేసేసేయండి. ఒక సైడ్ ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం దాన్ని పెట్టేసుకొని కొలుసుకోండి. ఇంకా ఇక్కడైతే డాట్స్ అలానే షేప్ బెల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నాను. రైట్ సైడ్ వచ్చేసి వీళ్ళకి రైట్ సైడ్ ఉన్నాయన్నమాట ఉక్సులు పట్టి. వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎట్లా ఉన్నాయో చూసుకొని వేసేసుకోవాలి ఉక్సు పట్టి కాజా పట్టి. అదే మనం బ్లౌజ్ చూడకుండా మనకు వచ్చినట్టు వేసేసాం అనుకోండి, మళ్ళీ వాళ్ళు ఏంటంటే కొంతమంది రైట్ సైడ్ పెట్టుకునే అలవాటు ఉంటుంది అనమాట ఉక్సులు పట్టి. అలాంటప్పుడు మనం లెఫ్ట్లో వేసామనుకో వాళ్ళకి పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. రోజు అలవాటు అయిపోయిన చేతికి కొత్తగా ఈ పక్క నుంచి పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. అందుకనేసి మనం ఎప్పుడైనా కానీ వాళ్ళ బ్లౌజ్కి ఎటు సైడ్ ఉన్నాయి చూసుకొని మాత్రమే పెట్టేసేయాలి. ఇక్కడ వచ్చేసి కాజా పట్టి అయితే వేస్తున్నానండి. కాజా పట్టి కూడా కింద నుంచి కుట్టి పైకి వస్తాము. అదే ఉక్స్ పట్టి అయితే పైనుంచి కుట్టి కిందకి పెడతాం అనమాట. అదొకటే మనకి తేడా అనమాట. ఇదిగోండి కాజా పట్టి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతా పీస్ అంతా కూడా లోపలికి మలిచేస్తున్నాను. ఇప్పుడు ఈ కుట్టు పక్కనే ఇంకొక పావించి గ్యాప్లో ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి చుట్టూ కూడా ఒక పావించి గ్యాప్ ఉంటే సరిపోతుంది మనం చుట్టూ నెక్ పట్టి వేయడానికి. అంతకు మించి ఎక్కువ అనిపిస్తే కట్ చేసేసేయండి కొంచెం. ఇక్కడ నాకు కొద్దిగా ఎక్కువ ఉంది కదా, చుట్టూ కూడా కుట్టు వేసేసుకొని కొంచెం తీసేస్తున్నాను. అలానే కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. నెక్కు రెండు కూడా సమానంగా ఉంటే ఇంకా తీయనవసరం లేదు. అదే కొంచెం ఎక్కువ అనిపిస్తే తీసుకోండి, కొంచెం లైన్ చేసుకోవాలి రౌండ్గా ఉండేటట్టు. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అలా ఆల్రెడీ నేను ఏంటంటే పైపింగ్ వేద్దాం అనుకున్నా, ఇంకా పైపింగ్ వేయకుండా పైన బట్ట కొంచెం ఎక్కువనే కట్ చేసుకున్నాం కదా మనం, దాన్నే మలిచేసాను అనమాట ఎమ్మింగ్ కోసం అనేసి.
ఎంత ఉందో హ్యాండ్ చూసుకొని కటింగ్ చేసేసుకుని, అలాగే భుజం పైన చిన్న సిజర్ మార్క్ ఇచ్చేసుకున్నాను. అలానే చేతులు రెండు కూడా ఇటు అటు వేసేసుకొని ఇక్కడ లోతు అయితే తీస్తున్నాను. ఈ లోతు ఏంటంటే ఫ్రంట్ పక్కకి రావాలండి. చేతులు రెండు కూడా ఇలా పక్క పక్కన పెట్టేసుకొని తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట ఫ్రంట్ సైడ్కి. ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి వెనక పార్ట్ వేసేసుకొని అలానే భుజాలు అతికేసుకుందాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లు కూడా వేసేసుకొని భుజాలు జాయింట్ చేసేసుకుంటున్నాను. డబుల్ స్టిచ్ వేసుకోండి భుజం జాయింట్ చేసేటప్పుడు. డబుల్ స్టిచ్ వేసేసుకొని ఇక్కడ భుజం సైడ్ ఏమైనా ఎక్కువ అనిపిస్తే కొంచెం లైన్ చేసేసుకోండి. మనం అందుకే ఎప్పుడైనా కానీ ఫ్రంట్ సైడ్ నుంచి జాయింట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వచ్చేసి లోతు తీసింది ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకొని చేతులు చుట్టూ కూడా జాయింట్ చేసేసేయండి. చేతులకు కూడా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. జాయింట్ చేసేసిన తర్వాత ఇంకో స్టిచ్, ఇటు సైడ్ కూడా సేమ్ ఒక సైడ్ ఎలా జాయింట్ చేసుకున్నామో దీనికి కూడా అంతే అండి. లోతు తీసుకున్నదేమో ఫ్రంట్ పక్కకి రావాలి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ అయితే పైపింగ్ వేస్తున్నానండి. ఇక్కడ సేమ్ కలర్ అయితే తీసుకున్నాను. అంటే దాంట్లో ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. శారీలో ఇలా రెడ్ ఫ్లవర్స్ వచ్చినాయి. మనం శారీలో ఏం కలర్ వచ్చిందో చూసుకొని దాంట్లో ఒక కలర్ సెలెక్ట్ చేసుకొని పైపింగ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇక్కడ ఒకటి పావు తీసుకున్నానండి వెడల్పు వచ్చేసి. ఇక్కడ పావు ఇంచు అయితే నేను మలిచేస్తున్నాను. ఈ చివరి మలుచుకొని కుట్టేసుకొని ఇక్కడ నేను ఎలాగైతే పెడుతున్నానో వీడియోలో అలా కొంచెం ఒక పావు ఇంచు లోపలికి పెట్టేసుకొని క్లాత్ కింద నుంచి ఇంకా చుట్టూ కూడా మనం ఎంతైతే వదిలిపెట్టుకున్నామో పావు ఇంచు హాఫ్ ఇంచు పెట్టుకుంటాం కదా నెక్ చుట్టూ, అలా దాని ప్రకారం అంత క్లాత్ పట్టేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి చుట్టూ కూడా ఒక పావు ఇంచు పైన పట్టుకుంటున్నానండి.
ఇట్లా చివరికి వచ్చేసరికి ఇంకొంచెం పావించి లోపలికి మలిచేసుకొని ఇక్కడ చుట్టూ కూడా చిన్న చిన్న టాకాలు ఇచ్చేసుకోండి. అంటే మనం వేసాం కదా కుట్టు, దానిపైకి వెళ్ళకూడదు, కత్తిర అనేది వెళ్ళకుండా ఇక్కడ క్లాత్ మీద క్లాత్ని కట్ చేసుకోండి, కుట్టు మీదకి వెళ్ళకుండా. ఇప్పుడు వచ్చేసి ఇట్లా బయటికి లాగేసుకొని సన్నగా మనం థ్రెడ్ పైపింగ్ ఎలాగైతే వేస్తామో ఆ ప్రకారం వేసేసుకోండి సన్నగా. అంటే థ్రెడ్ లేకపోయినా థ్రెడ్ పైపింగ్ లాగా ఉంటుంది అనమాట చూడడానికి. ఇట్లా కుట్టు అనేది మధ్యలో పడాలన్నమాట, మన బ్లౌజ్ పీస్ మీదకి ఎక్కకూడదు, అలానే ఇక్కడ రెడ్ కలర్ మీదకి ఎక్కకూడదు మిషన్ కుట్టు. అలా రెండిట్లకి మధ్యలో ఉంటుంది కదా గ్యాప్, ఆ గ్యాప్లో పడాలి కుట్టు. కొంచెం నిదానంగా కుట్టుకోవాలన్నమాట పైపింగ్ వేసేటప్పుడు. అంతా ఒకటే లెవెల్లో రావాలి. చూస్తున్నారా ఎంత నీట్గా అయితే వచ్చిందో సన్నగా. ఇదిగోండి అంతా ఒక లెవెల్లో సన్నగా అయితే వచ్చేసింది థ్రెడ్ పైపింగ్ లాగా. ఇంక లోపల ఉన్నది కుట్టేమో మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని ఎమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి యూ షేప్లో మనం కింద నెక్ అయితే మరి దగ్గర లేకుండా కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చేతులకు వేయలేదు అన్నాను కదండి నేను, ఇప్పుడు చేతులకు కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ లోపల ఎమ్మింగ్ కోసం పెట్టాను అనమాట. పెట్టేసిన తర్వాత మళ్ళా నెక్కుకి వేసి చేతులకి వేయకపోతే బాగోదు కదా అన్నట్టుగా ఇక్కడ లోపల నుంచి అయితే వేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అంతే. ఇది వేసేటప్పుడు ఏంటంటే రెండు వైపులు రెండు పక్కల కూడా మడత పెట్టేసుకోండి, ఇంకా మనకి పీసులు అనేది దారాలు బయటికి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వేసేస్తే అంతే అండి, చేతులకు వేసేసాం, మెడకి వేసేసాం అనమాట. ఇప్పుడు నడుము వెడల్పు ఎంత ఉందో చూసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాను. ఈ మార్క్ ఎక్కడైతే చేసాం మనము అక్కడే కుట్టు అనేది రావాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసి కొలుసుకోండి. మనం కొలిసేటప్పుడు కూడా బ్లౌజు ఉక్స్ పట్టీదే కొలవాలండి. ఇక్కడ చేతి వెడల్పు అలానే చంక వెడల్పు కూడా చెక్ చేసేసుకోండి. ఫస్ట్ మనం ఎంత కరెక్ట్గా పెట్టుకున్నా కానీ మళ్ళీ కుట్టేటప్పుడు ఒకసారి కొలుసుకోవడం బెటర్ అండి.
ఇదిగోండి, కుట్లు ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా ఉండాలి మనకి, వంకరలు లేకుండా. ఒకవేళ మీకు ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వస్తాయి కదండి, ఒక్కొక్కసారి మనం మార్కింగ్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువ ఉండదు ఉండకుండా వస్తుంది అనమాట. అలాంటప్పుడు అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎలాగైతే పెట్టుకున్నానో అలా మధ్యలోకి అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఫ్రంట్ పార్ట్ వెడల్పు ఎక్కువ వస్తుంది, ముందు పార్ట్లో తక్కువ వస్తాయి అనమాట. అలా వచ్చినప్పుడు కొంచెం జరుపుకోవచ్చు, మరి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. ఇక్కడ మూడు మూడు కుట్లు అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకోండి, మరి ఎక్కువ లేకుండా. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు ఒక మూడు కుట్లు అటు ఒక మూడు కుట్లు. కావాలనుకుంటే ఇంకో కుట్టు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, నాలుగు నాలుగు కూడా వేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా మనమైతే బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసామన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఇలా కొలుసుకోండి, సమానంగా ఉందే లేదో నడుము. కొంచెం ఏమన్నా లూజ్ అనిపిస్తే ఇంకో కుట్టు వేసేసుకోవచ్చు అనమాట వెంటనే ఇలా కొలిసేసుకుంటే. ఇక్కడైతే కరెక్ట్గా ఉందండి, ఇక్కడ నేనేం వేయట్లేదు. వీళ్ళకి ఏంటంటే బ్లౌజ్ పీసు తక్కువ వచ్చిందనమాట. తక్కువ రావడం వల్ల ఇక్కడ శారీ పీస్ ఉంటుంది కదా, అది కొంచెం తీయాల్సి వచ్చిందనమాట. ఆ తీసింది ఇక్కడ ఫ్రంట్కి వేసేసాను. ఇంకా బయట కొంగు అడ్డు ఉంటుంది కాబట్టి మనకి కనిపించదు అనమాట. అదే ఈ పీస్ లేకపోతే మనకి బ్లౌజ్ అనేది చాలా తక్కువ వచ్చేది, కష్టం అయిపోయేది అనమాట కటింగ్ మనకి కుట్టేటప్పుడు. అందుకనేసి వాళ్ళ లావుని బట్టి తీసి చూసుకొని శారీలో కొంచెం వచ్చేటట్టే కట్ చేసుకోండి ఒకవేళ తక్కువ పడితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.